Welcome to my channel Medha Vlogs. మేమైతే బెంగళూరు నుంచి అరుణాచలంకి అయితే రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయేసి ఫ్రెష్ అప్ అయిపోయి గిరి ప్రదక్షిణకైతే స్టార్ట్ అయిపోయాము. మేము తీసుకున్న అకామిడేషన్ వచ్చి ఆలయం గెస్ట్ హౌస్ అనమాట. దానికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే పార్ట్ వన్లో మెన్షన్ చేశాను. ఇంకా మేము అక్కడ ఆటో అయితే ఎక్కేసి temple దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాము. మేము ఉంటున్న ప్లేస్ నుంచి temple కి అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. మేము ఎగ్జాక్ట్గా త్రీ ట్వంటీకి అయితే స్టార్ట్ అయిపోయాము. temple దగ్గరికి వెళ్ళేసరికి త్రీ థర్టీ అయ్యింది. ఇక్కడ చూస్తున్నారు కదా, రాజగోపురం దగ్గరికి అయితే వెళ్తున్నాము. రాజగోపురం దగ్గరికి వెళ్ళి అక్కడ దీపం పెట్టేసి కర్పూరాలు తీసుకునేసేసి అక్కడ నుంచి అయితే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా మంది అయితే దేవుడు temple దగ్గర కర్పూరం దీపాలు పెడుతూ ఉన్నారు. ఇంకా మేము temple ముందర పెడదాము అనేసి అయితే temple ముందరకైతే వెళ్తున్నాము. కానీ అక్కడ క్లోజ్ చేసేసి ఉన్నారు. ఇంకా సరే అనేసి అక్కడ మేమైతే కర్పూరాలు దీపం తీసుకునేసి వెనక్కి వచ్చాము. వెనక్కి వచ్చి దేవుడు ఎదురుగా ఒక మండపం లాగా ఉంటుంది కదా, అందరూ పెడుతున్నారు కదా, అక్కడ అయితే పెట్టేసి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. మేమైతే temple దగ్గరికి వెళ్ళేసరికి త్రీ థర్టీ అలా అవుతా ఉన్నింది. త్రీ థర్టీకి అయితే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. ఇక్కడ తీసుకున్న కర్పూరం ఇక్కడ హారతి పళ్ళెంలో వేసి దేవుడికి నమస్కరించుకునేసి అయితే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేసాం. మనకి ఇప్పుడు మనమైతే ఇంద్రలింగం దగ్గరికి అయితే వచ్చాము. Just two hundred metres distance డిస్టెన్స్లోనే మనకి ఇంద్రలింగం ఉంటుంది. మేమైతే ఇంద్రలింగం ఫస్ట్ లింగం వెళ్ళి దేవుని అయితే దర్శించుకుందాం. త్రీ థర్టీకి అయితే మనకి అన్-, అన్ని టెంపుల్స్ అయితే ఓపెన్ చేస్తారు. ఇంకా లోపల దేవుడిని అయితే దర్శించుకునేసి బయటకు వచ్చేసేసి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేసాము. ఇంకా నెక్స్ట్ మనం దర్శించుకుపోయే లింగం వచ్చి అగ్నిలింగం. అగ్నిలింగం దగ్గరకైతే నడుస్తూ ఉన్నాము. అప్పుడు టైం త్రీ ఫార్టీ అలా అవుతా ఉన్నింది. నాకు తెలిసినంత వరకు గిరి ప్ర-, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అష్టలింగాలన్నింటినీ దర్శించుకోవాలి అని అంటా ఉంటారు. అష్టలింగాలతో పాటు మనకి అడిషనల్గా టూ రెండు లింగాలు కూడా ఉన్నాయి, సూర్యలింగం, చంద్రలింగం. మొత్తం పది లింగాలను అయితే దర్శించుకుంటాము.
మీరు త్రీ థర్టీకి అలా స్టార్ట్ చేశారంటే ఎయిట్ థర్టీ లోపల అయితే అష్టలింగాలను అన్నింటినీ మళ్ళీ మొత్తం పది లింగాలను అయితే దర్శించుకోవచ్చు. మేమైతే ఇప్పటికీ త్రీ టైమ్స్ అయితే గిరి ప్రదక్షిణ చేసినప్పుడు అయితే దర్శించుకున్నాము. త్రీ థర్టీకి స్టార్ట్ చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బోర్డ్స్ అయితే పెట్టున్నారు. నెక్స్ట్ లింగం మనం దర్శించుకుపోయేది అగ్నిలింగం. ఇక్కడ మనం గణేషుని అయితే దర్శించుకుంటున్నాము. అగ్నిలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది రోడ్కి అటు సైడ్ ఉంటది, కుడి పక్క. మనమైతే వెళ్ళి దేవుణ్ణి అయితే దర్శించుకుందాం. అగ్నిలింగంని దర్శించుకోవడానికి వెళ్ళే ఈ రోడ్లో అయితే మనకి నిప్పుల మీద నడుస్తున్న ఫీలింగ్ అయితే ఉంటుంది. నాకైతే అగ్నిలింగం దగ్గరికి వచ్చాము. మనం తెచ్చుకున్న కర్పూరం పెట్టి కర్పూరాన్ని వెలిగించి లోపలికైతే వెళ్ళి దేవుణ్ణి అయితే దర్శించుకున్నాము. దర్శించుకునేసి బయటకైతే వచ్చేసాము. ఇప్పటికీ రెండు లింగాలను అయితే మనం దర్శించుకున్నాము. ఇంకా అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి ఇలా అమ్మవారి temple అయితే ఉంటది. లోపలికి వెళ్ళి అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. కొంచెం ముందుకు రాగానే మనకి ఇక్కడ దక్షిణామూర్తి స్వామివారి temple అయితే ఉంటుంది. దేవుని కూడా దర్శించుకునేసి స్టార్ట్ అయ్యాము. రమణ మహర్షి ఆశ్రమం దగ్గరికి అయితే వచ్చాము ఇప్పుడు. ఇంకా అయితే ఈ విధంగా మనకి బోర్డ్స్ అయితే ఉంటాయి. మనం ఎన్ని లింగాలను దర్శించుకున్నాము, ఇంకా డిస్టెన్స్ ఎంత ఉంది అనే విధంగా చూస్తున్నారు కదా. అరుణాచల కొండ ఇలా మనకి రోడ్కి రోడ్ మీద కొంతమంది భిక్షాటన చేస్తూ కనిపిస్తారు. మనం వాళ్ళకి మేమైతే కాయిన్స్ ఎత్తుకొని తీసుకొని వెళ్ళాము, అవైతే వేసాము. నెక్స్ట్ మనం దర్శించుకుపోయే లింగం వచ్చి యమలింగం. ఈ విధంగా బోర్డ్స్ అయితే ఉన్నాయి. గిరి ప్రదక్షిణ చేసే మార్గంలో మనకి ఇట్లా టెంపుల్స్ అయితే దర్శనం ఇస్తూ ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి temple. మేమైతే బయట నుంచి దండం పెట్టుకున్నాము. నాకు తెలిసినంత వరకు మీరు త్రీ థర్టీకి అయితే ఆల్మోస్ట్ అన్ని టెంపుల్స్ అయితే ఓపెన్ చేస్తారు. కాబట్టి త్రీ థర్టీకి స్టార్ట్ చేయండి, అన్ని లింగాలను దర్శించుకోవచ్చు.
ఈ విధంగా మనకి రోడ్ సైడ్లో ఇలా జ్యువెలరీ ఐటమ్స్ అయితే ఉన్నాయి. నేనైతే నా బేబీకి వన్ ఒక పీస్ అయితే తీసుకున్నాను, దండలాగా ఉండేది. ఫిఫ్టీ రూపీస్ చార్జ్ చేశారు. చెప్పాను కదా, నెక్స్ట్ మనం యమలింగం దగ్గరికి అయితే వచ్చేసామని. లోపలికైతే వెళ్ళి దేవుని దర్శించుకుందాం. అంతకన్నా ముందు మనం తెచ్చిన కర్పూరం అక్కడ వెలిగించి లోపలికైతే వెళ్ళాము. లోపలి దేవుని దర్శించుకునేసేసి బయటికైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడ చూస్తున్నట్లయితే మనం ఇటు వెళ్తే మనం కుడిపక్క సైడ్ వెళ్తే గిరి ప్రదక్షిణకి వెళ్ళొచ్చు. అటు ఎడమ సైడ్ రోడ్ ఉంది, అటు వెళ్తే బెంగళూరుకి వెళ్ళే రోడ్ అది. ఇక్కడ నుంచి అయితే మనకి వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఆ టర్నింగ్లోనే మనకి వినాయక స్వామి temple అయితే ఉంది. లోపలికి వెళ్ళి దేవుని దర్శించుకునేసేసి మళ్ళీ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. నెక్స్ట్ మనం ఐశ్వర్ ఐశ్వర్య వన్ దేవాలయంకి అయితే వచ్చేసాము. ఇది దుర్వాస మహర్షి temple. లోపల దర్శించుకునేసేసి బయటకైతే వచ్చేసాము. ఇక్కడ వీడియో మీరు పాజ్ చేసి చూస్తున్నట్లయితే నంది కొండవైపు అయితే తిరుగున్నారు. ఎందుకంటే కొండే సాక్షాత్తు శివుని రూపం కాబట్టి నంది అటువైపుగా తిరిగి ఉన్నారు. ఈ విధంగా మనము గిరి ప్రదక్షిణలో అక్కడక్కడ చూడొచ్చు నందులు మనం కొండ వైపు తిరిగి ఉండడం. నెక్స్ట్ అయితే మనం నైరుతి లింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ స్వామివారు చూడండి ఎంత బాగున్నారో, మనకి బయట నుంచే కనిపిస్తుంది. ఇంకా మేము తెచ్చిన కర్పూరం అక్కడ వెలిగించేటప్పుడు అయితే తీసిన వీడియో ఇది. తర్వాత కొంచెం దూరం వెళ్ళగానే మనకి ఈ విధంగా అన్నామలై temple అయితే వస్తది. అన్నామలై అన్నా కూడా శివుడే. ఇక్కడ నుంచి మనకి శివుడి గో కొండ అయితే బాగా కనిపిస్తుంది. మేమైతే లోపలికి వెళ్ళి దేవుని దర్శించుకునేసి బయటకు వచ్చాము.
ఇంకా అదే టెంపుల్లోనే మనకి అమ్మవారి temple, వినాయకుడి temple, సుబ్రహ్మణ్య స్వామి temple కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము త్రీ థర్టీకి స్టార్ట్ చేసామని చెప్పాం కదా, అప్పుడే చీకటి పడిపోతుంది. టైం ఎగ్జాక్ట్గా సిక్స్ థర్టీ అలా అవుతూ ఉంటుంది. ఈ విధంగా రోడ్ సైడ్లో ఇలా foot massage foot massagers centre కూడా ఉంది. ఇప్పుడైతే మేము సూర్యలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. సూర్యలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. లోపలికి వెళ్ళి దేవుని అయితే దర్శించుకుందాము. సూర్యలింగాన్ని దర్శించుకున్న తర్వాత మళ్ళీ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. మేమైతే కార్తీక పౌర్ణమి అయిన మరుసటి రోజే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. నెక్స్ట్ మనం దర్శించుకోబోయే లింగం వరుణలింగం. మన కర్పూరం ఇక్కడ వెలిగించి లోపలికైతే వెళ్ళాము. వెళ్ళైతే దేవుని దర్శించుకునేసేసి తిరగా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. ఈ విధంగా మనకి రోడ్ సైడ్లో పింగాణికి సంబంధించిన ఐటమ్స్ అయితే ఉన్నాయి. గిరి ప్రదక్షిణ మార్గంలో మనకి ఇలా వారాహి అమ్మవారి temple కూడా ఉంది. ఈ విధంగా మనకి బోర్డ్స్ కూడా అక్కడక్కడ అయితే ఉన్నాయి, మనకి ఎంతెంత డిస్టెన్స్లో ఏవే ఉన్నాయని. నెక్స్ట్ మనం వాయులింగం దగ్గరికి అయితే వచ్చేసాము. కర్పూరం వెలిగించి దేవుడికి నమస్కరించుకొని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చేసాము. మేమైతే అన్ని లింగాలను దర్శించుకున్నాము. కరెక్ట్గా ఎయిట్ థర్టీ కల్లా టెంపుల్స్ అయితే క్లోజ్ చేసేస్తారు. ఇక్కడైతే లాస్ట్ టైం మేమైతే టిఫిన్ తిన్న పాయింట్ ఇది. ఈసారి అయితే తినలేదు, ఎందుకంటే మేము ఉంటున్న అకామిడేషన్ ఆలయం గెస్ట్ హౌస్లోనే మాకు రిసెప్షన్ కూడా ఉంది. ఆ time just nine thirty ten కల్లా వెళ్ళిపోవచ్చు అని అయితే మేము తినలేదు. నెక్స్ట్ మనం చంద్రలింగం దగ్గరకి అయితే వచ్చేసాము. అక్కడ చూస్తున్నట్లయితే గిరివలయం ఇంకా ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ అయితే ఉంది చంద్రలింగం.
మన దగ్గర ఉన్న కర్పూరం వెలిగించి దేవుణ్ణి అయితే దర్శించుకున్నాము. మీరు కూడా దర్శించుకోండి, ఎంత బాగా కనిపిస్తున్నారు కదా. ఇంకా అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయి గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మనకి ఇలా తాటి బెల్లం టీ అయితే కనపడింది స్టాల్. ఇక లోపలికి వెళ్ళి ఒక టెన్ మినిట్స్లో అయితే టీ తాగేసి అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ చూస్తున్నారు కదా, శ్రీ వెంకట అభిరామ లింగం చాలా బాగుంది. మనకి రోడ్కే ఉంటది temple అయితే. ఎంత బాగా శివుడు చూడండి ఎంత బాగున్నారో. ఈ విధంగా బోర్డ్స్ అయితే ఉన్నాయి. సేమ్ వెంకటేశ్వర స్వామి పక్కన అమ్మవారు. మనకి రో గిరి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కంపల్సరీ కనిపిస్తూ ఉంటారు. ఈ విధంగా ఆలయాలు. కుబేరలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి టైం సెవెన్ థర్టీ అవుతా ఉన్నింది. Seven thirty seven forty five అవుతా ఉన్నింది. ఇంక ఇక్కడ నుంచి అయితే ఈశాన్య లింగం, లాస్ట్ లింగం, చివరి లింగం అది దర్శించుకొనేసేయాలి. ఇప్పుడైతే కుబేర లింగం temple లోకి అయితే వెళ్తున్నాము. చూసారు కదా, మేము అన్ని లింగాలను దర్శించుకున్నాము. ఏ ఒక్క లింగం కూడా మేము దర్శించుకోకుండా లేము. అన్ని లింగాలను దర్శించుకున్నాం. మీరు కూడా త్రీ థర్టీకి అలా స్టార్ట్ చేశారంటే అన్ని లింగాలను దర్శించుకోవచ్చు. కుబేర లింగాన్ని దర్శించుకునేసి మేమైతే బయటకైతే వచ్చి కాసేపు అక్కడ కూర్చున్నాము. ఒక టూ మినిట్స్ అలా కూర్చొని గిరి ప్రదక్షిణ అయితే మళ్ళీ స్టార్ట్ చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా మోక్ష మార్గం. మేమైతే అక్కడికి వెళ్ళలేదు, రష్ ఎక్కువ ఉన్నింది. మళ్ళీ ఎయిట్ థర్టీ కల్లా ఈశాన్య లింగం temple క్లోజ్ చేసేస్తారనేసి మేమైతే అక్కడ జస్ట్ అలా దండం పెట్టుకునేసేసి స్టార్ట్ అయిపోయాము. మేము వెళ్ళింది చెప్పాను కదా, కార్తీక పౌర్ణమి మరుసటి రోజు అయితే మేము తిరువణ్ణామలై అయితే వెళ్ళాము. ఇది తిరువణ్ణామలైలో ఎంట్రన్స్ ఆర్చ్ అనమాట. మనం రోడ్కి అటు సైడ్ అయితే వెళ్ళాలి. ఇప్పుడు ఇది మేము ఉంటున్న, మేము తీసుకున్న అకామిడేషన్ అయితే ఆలయం గెస్ట్ హౌస్ ఈ విధంగా ఉంటుంది బయట నుంచి. దీని పక్కనే మనకి ఈశాన్య లింగం అయితే, చివరి లింగం అయితే మనం దర్శించుకోవచ్చు. అప్పటికి టైం ఎయిట్ ట్వంటీ ఫైవ్ అవుతా ఉన్నింది. మనం తెచ్చిన కర్పూరం బయట వెలిగించేసి లోపలికైతే వెళ్ళాము. లోపలికి వెళ్ళి దేవుణ్ణి అయితే దర్శించుకునేసి ఇక్కడ నుంచి వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్ ఉంటుంది రాజగోపురం వరకు అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా బస్ స్టాండ్. ఓకే, ఇంకా ఖచ్చితంగా అన్ని లింగాలను దర్శించుకునేసాం కాబట్టి ఇంకైతే మేము కొంచెం స్లోగానే నడుస్తూ వస్తూ ఉన్నాము. temple దగ్గరకు అయితే వచ్చేసాము. అక్కడ కనిపిస్తుంది కదా రాజగోపురం, చూస్తున్నారు కదా. temple దగ్గరికి అయితే వచ్చేసేసి మనం ఇంకా మనకి రిజర్వేషన్ కంప్లీట్ చేసాము అని మనమైతే కర్పూరం అక్కడ హారతి పళ్ళెంలో అయితే వేస్తారు. మేము కూడా వేసేసాము. మామూలుగా temple ముందరే స్టార్ట్ చేసి ఎండ్ చేస్తారు. ఇప్పుడు temple ముందర రష్ ఎక్కువ ఉండడం వలన కాబట్టి temple ఎదురుగా ఒక మండపం ముందరైతే దేవుడికి హారతులు హారతులు దీపాలు అయితే పెడుతున్నారు. మేమైతే లాస్ట్ టూ టైమ్స్ అయితే temple ముందరే పెట్టాము. ఇంకా ఈసారి అయితే temple ముందర ఒక మండపం ఉంది కదా, అక్కడైతే అందరూ అక్కడే వెలిగించారు. ఇది ఈరోజు ఈ వీడియో. రేపైతే మనం మేమైతే దేవుణ్ణి దర్శించుకోవడానికి అయితే వెళ్ళిన వీడియో అయితే పార్ట్ త్రీగా అయితే రిలీజ్ చేస్తాను. Thank you so much for watching. If you like this video, please like, share and subscribe to my channel Medha Vlogs.